యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఆబ్లిక్ నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఏమైందని అడుగుతున్నాను నేను. నిరుద్యోగ భృతి చెప్పండి, చెప్పండి. చెప్పకపోతే మీ ముగ్గురిని మీ ముగ్గురిని చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని రోడ్డు మీదకి లాగి చెప్పు దెబ్బలతో కొట్టాల్సి వస్తుంది. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఏ మెట్టుతో కొట్టాలని నేను మొన్న అనగానే మీడియా మొత్తం అబ్బో గంగోలు ఎత్తిపోయింది. పవన్ కళ్యాణ్ గారిని అంత మాట అంటారా? పవన్ కళ్యాణ్ గారిని చెప్పుతో కొట్టాలి అంటారు. చెప్పుతో కొట్టాలి అని నేను అనలా. అనధికారికంగా డబ్బులు తీసుకోకుండా డబ్బులు తీసుకున్నారని గత ముఖ్యమంత్రి గారు వారి పార్టీ మీ మీద అన్నప్పుడు మీరు మీ ప్రధాన కార్యాలయంలో చెప్పులు చూపించి మాట్లాడుతున్న సందర్భంలో ఇప్పుడు నా మీద ఒక ఎలిగేషన్ చేశారు కాబట్టి నేను ఏ చెప్పుతో కొట్టాల్సి వస్తుంది అని అన్నా నేను. ఇప్పుడు నేను అడుగుతున్నా, రాష్ట్ర ప్రజలు ఐదున్నర కోట్ల మంది ప్రజల్లో ఉన్నటువంటి అరవై ఎనిమిది లక్షల మంది నిరుద్యోగుల ద్వారా అడుగుతున్నా, మీరు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన చేయకపోతే నెలకి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని మొట్టమొదటి సూపర్ సిక్స్ హామీ ఇచ్చారు. ఈ సూపర్ సిక్స్ హామీ గురించి ఏమి సమాధానం చెప్తారు యువతకి చెప్పండి. ఇది హామీ కాదా? ఇది మీ ఇద్దరు మేనిఫెస్టోలో పట్టుకొని ఇచ్చినటువంటి హామీ కాదా? ఈ హామీలో మొట్టమొదటి సూపర్ సిక్స్ హామీలో ఈ ఇచ్చినటువంటి హామీ తొంగలో తొక్కలేదా మీరు? ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన పోలేదా? నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి పంతొమ్మిది నెలలు అవుతుంది, ఇరవై నెలలు అవుతుంది రమారమి. ఈ ఇరవై నెలల్లో ఇరవై ఇరవై నెలల్లో అరవై ఎనిమిది లక్షల మందికి నెలకు మూడు వేల రూపాయలు చొప్పున ఇవ్వాల్సిన నిరుద్యోగ భృతి ఏది అని రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో యువత నిరుద్యోగం అడగాల్సిన పని లేదా?